హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే ఒక ట్రిక్ చేసి మనము ముగ్గురు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఆ ట్రిక్ ఏంటంటే ముగ్గురు వ్యక్తులని తలుచుకొని మీ లైఫ్లో అది ఎవరైనా కావచ్చండి, మీ లవరు లేదంటే boy friend, girl friend, friend, colleague, relative, ఎవరైనా ఫ్యామిలీ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళ గురించి మీరు తలుచుకొని మూడు చిటికలు నాతో పాటు వేయాలన్నమాట. సో దాని తర్వాత మీకు ఎనర్జీ ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అవుతుంది, రెజినేట్ అవుతుంది ఈ రీడింగ్. సో ముగ్గురు వ్యక్తులకి మూడు పైల్స్ అనేది పెట్టాను. ఆ వ్యక్తి యొక్క పేరు ప్రకారంగా మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చు, ఓకేనా? సో ఇప్పుడు సపోజ్ సేమ్ పైల్లో ఇద్దరు వ్యక్తులది ఎనర్జీ అనేది ఉంటే, అంటే ఆల్ఫాబెట్ అనేది ఉంటే కనుక మీరు ఒక వ్యక్తిని ఈ పైల్లో చూసుకొని ఇంకో వ్యక్తిని నెక్స్ట్ పైల్లో చూసుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే ముగ్గురు వ్యక్తులకి మూడు పైల్స్ అనేది కంపల్సరీ. ఓకే, ఇద్దరు వ్యక్తులు ఒకే పైల్లో అయితే ఉండడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఎనర్జీస్ అనేవి ఆల్మో ఎప్పుడూ సేమ్ అనేది ఉండదు కాబట్టి. సో ఒకవేళ ఈ లెటర్స్ అనేది ఒకే పైల్లో వస్తే కనుక మీరు వాళ్ళని పేరు తలుచుకొని మనసులోని వేరే పైల్ అనేది చూడండి, ఓకేనా? సో అప్పుడు మీకు ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. సో దీని కండిషన్ ఏంటంటే ముగ్గురు వ్యక్తులు మీ మనసులో ఉండాలి. ఓకే, వాళ్ళు ఎవరైనా కావచ్చు. సో వాళ్ళని తలుచుకొని నాతో పాటు మూడు చిటికలు వేయాలి. సో దాంతో మీకు ఎనర్జీస్ అనేవి రెజినేట్ అవుతాయి. ఈ వ్యక్తులు ఎవరైనా కావచ్చు. Okay, so let us start the reading. So reading start చేసే ముందు please like, share and subscribe to my channel. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం like, share, subscribe, comment. And కొత్తగా ఒక హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది, అదేదో హైప్ చేస్తే పాయింట్స్ వస్తాయనేసి. సో అది కూడా మీరు కనుక హైప్ చేస్తే కనుక నాకు చాలా సపోర్ట్ అనేది వస్తుంది మీ దగ్గర నుంచి. Okay, so let us start the reading అండి. ఇది ఒక షార్ట్ రీడింగ్ అవబోతుంది. ఈరోజు పొద్దున్న నాకు రీడింగ్ చేయటం అనేది కుదరలేదు, ఎందుకంటే ఇంట్లో అంటే గెస్ట్స్ ఉన్నారు కొంతకాలం, ఆల్మోస్ట్ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది రీడింగ్ చేయటం అనేది. అందుకని కొంచెం టైమింగ్స్ అనేది మీరు కొంచెం నాకు అడ్జస్ట్ చేసుకోవాలి, ఓకేనా? Let us start the reading. Okay, pile number one. So first ఏం చేద్దామంటే అసలు పైల్స్ స్టార్ట్ చేసే ముందు మీరు ముగ్గురు వ్యక్తుల్ని తలుచుకొని మీరు నాతో పాటు చిటికలు అనేది వేయండి. Okay, so person number one, person number two, person number three. Okay, so let start the reading. ఇది పైల్ నెంబర్ వన్. ఒకవేళ మీ వ్యక్తి యొక్క పేరు ఏ నుంచి హెచ్ వరకు ఉంటే కనుక ఈ రీడింగ్ మీది పైల్ నెంబర్ వన్. సో చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే పర్సన్ వాళ్ళ గురించి ప్రస్తుతానికి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి.
Knight of Pentacles, the Hermit, Eight of Swords. Okay, so ఈ person bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్. సో అల్టిమేట్గా ఏంటంటే ఓవరాల్ ఎనర్జీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. సో దాంట్లో అయితే డౌట్ ఏమీ లేదు. సో వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు. కాకపోతే మీ దగ్గరికి రావాలన్నా, మీతో మళ్ళీ తిరిగి ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, లేదంటే ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో అది కనెక్షన్ ముందుకు తీసుకువెళ్ళాలి అంటే కనుక వాళ్ళకి పాస్ట్లో జరిగిన మీ ఇద్దరి మధ్య జరిగే జరిగిన గొడవలు కానీ సంఘటనలు కానీ వాళ్ళకి పదే పదే గుర్తొస్తున్నాయి అనమాట. సో దానివల్ల వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు, ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారనమాట. మిస్ అవుతున్నారు మిమ్మల్ని, చాలా లోన్లీగా అనేది ఫీల్ అవుతున్నారు. ఒక స్టక్ ఎనర్జీ అయితే కనబడతా ఉంది. వాళ్ళు ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి వేసి ఒక భయం అనేది కనబడతా ఉందండి. సో ముందుకు వస్తే ఏం జరుగుతుంది అనే ఒక భయం అనేది కనబడతా ఉంది. సో వాళ్ళు ఏంటంటే మీకు ఒక కమిట్మెంట్ ఇద్దాము, లేదంటే ఒక ఫ్రెండ్షిప్ ఆఫర్ చేద్దాము, సో ముందుకు వద్దాము అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉన్నా సరే ధైర్యం సరిపోవటం లేదు. ఎందుకంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సంఘటనలు అలాంటివి, సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. ప్రస్తుతానికైతే ఒంటరిగా ఉన్నారు, ఒక సోల్ సర్చింగ్ చేసుకుంటున్నారు. సో నాకు జీవితంలో అవసరమైంది ఏంటి, నాకు అంటే తనని తను అంటే వెతుక్కుంటున్నారని చెప్పొచ్చు. ఒక స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళిపోయారు, మేబీ మెడిటేషన్ చేస్తుండొచ్చు, ఎక్కువగా టెంపుల్స్కి అంతా వెళ్తూ ఉండొచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళు ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నారు, ఒంటరిగా ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువగా మీతో మాట్లాడడం కానీ ఏది కనిపించట్లేదు. ఒక స్టక్ ఎనర్జీ అయితే నాకు ఖచ్చితంగా కనబడతా ఉంది. ఆ స్టక్ ఎనర్జీ వల్ల మీ ఇద్దరు మాట్లాడుకోకపోవచ్చు, ఒక బ్లాకేజ్ ఎనర్జీ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా ఒక బ్లాక్డ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు వాళ్ళని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే ఇద్దరు కూడా ఒక మాట్లాడుకోవటం లేదనమాట. ఒకరితో ఒకరికి నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అయితే నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఇది ప్రస్తుతం వాళ్ళ యొక్క ఎనర్జీ. వాళ్ళు ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు, దానిలో అయితే ఎటువంటి డౌటు లేదు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ వాళ్ళకి దా ఏ యాక్షన్ తీసుకునే యొక్క ధైర్యం అయితే లేదండి. సో ఈ మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి గురించి అయితే ఈ పైల్ చూస్ చేసుకున్నారో, సో వాళ్ళకి మీకు ఉండే రిలేషన్షిప్ కానీ ఫ్రెండ్షిప్ కానీ దీని గురించి ఏంజిల్స్ మనకి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
Listen to your intuition. Okay, so me intuition అనేది వినండి. మీ ఇంట్యూషన్ ఎప్పుడు మీకు తప్పు చెప్పదు. సో మీ ఇంట్యూషన్ ఒకవేళ ఈ వ్యక్తి మళ్ళీ వెనక్కి వస్తారు అని అనిపిస్తుందా మీకు? సో అదే నిజమవుతుంది. లేదంటే ఈ వ్యక్తికి నాకు ఇంకా సెట్ అవ్వదు, వీళ్ళతో నాకు మళ్ళీ మేమిద్దరం కలవము అనుకుంటున్నారా? అదే అవుతుంది. సో మిమ్మల్ని మీరు నమ్మండి, మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది నమ్మండి. సో దాని ప్రకారంగా మీరు ఒక డెసిషన్ అనేది తీసుకోండి. అదే మీ లైఫ్లో జరగబోయే నిజం. Okay, so thank you pile number one. I hope మీకు ఈ రీడింగ్ రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. అయితే కనుక please like, share and subscribe to my channel. So this is a very short reading అండి. సో ముగ్గురు పైల్స్కి మూడు డెక్స్ అనేవి వాడుతున్నాను నేను, ఎందుకంటే ఎనర్జీస్ మిక్స్ అవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్ డెక్స్ అనేది వాడుతున్నాను. హలో పైల్ నెంబర్ టూ, మీ మనసులో ఉండే వ్యక్తి మీ గురించి కరెంట్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Ace of charisma, four of charisma, king of intelligence, eight of strength. So వాళ్ళకైతే ఖచ్చితంగా మీతో ఒక మాట్లాడాలి, ఒక ఫ్లర్ట్ చేయాలి. ఇంతకుముందు మీరు ఎలాగైతే చాటింగ్ చేసుకునేవారో, ఫోన్లు మాట్లాడుకునేవారు, సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు మిస్ అవుతున్నారు. సో మీతో మాట్లాడాలి, మీ గురించి తెలుసుకోవాలి అంటే మీరు మనసులో ఏమనుకుంటున్నారు? ఇది ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ లాగా అనిపిస్తూ ఉంది, లేదంటే ఒక ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్గా అనిపిస్తుంది. ఒక కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే ఒక లవర్స్ అవ్వచ్చు. ఇక్కడ ఎక్కువగా పెంటికల్స్ అనేవి కనబడుతున్నాయి. అంటే ఏంటంటే ఈ వ్యక్తి టారస్ వర్గో కేప్రికాన్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఏంటంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయ్యే అవకాశం అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తికి ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీతో ఇన్వెస్ట్ చేద్దాము ఈ కనెక్షన్లో, ఒక ఫ్రెండ్షిప్తో స్టార్ట్ చేద్దాము, ఎలా ముందుకు వెళ్తుందో చూద్దాము అనే ఆలోచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. కొంతమందికి ఇది లాంగ్ డిస్టెన్స్ కనెక్షన్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో వాళ్ళు ఏంటంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాల్సి ఉంటుంది. సో అలా ట్రావెల్ చేసి వద్దాము అనే ఆలోచన కూడా వాళ్ళకి ఉంది. కాకపోతే వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీకు తెలియకుండా దాచుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంట్రోవర్ట్ అనొచ్చు, వాళ్ళకి ఒక సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయి అనొచ్చు. సో వాళ్ళు నిజంగా ఓపెన్ అప్ అయి మీకు చెప్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? సో వాళ్ళని ఏమన్నా చులకనగా చూస్తారా, తక్కువ చేసి మాట్లాడతారా? ఇట్లాంటి భయాలు కూడా ఈ వ్యక్తికైతే ఉన్నట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. కానీ వాళ్ళ ప్యాషన్ అనేది కానీ, వాళ్ళ పొజెసివ్నెస్ అనేది కానీ, మీరు వేరే వాళ్ళకి దక్కకూడదు అనే ఒక ఆలోచన, ఒక ప్యాషన్ అనేది చాలా కనబడతా ఉంది నాకు ఇక్కడ. వాళ్ళు మిమ్మల్ని గురించి అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, దానిలో అయితే ఎటువంటి డౌటు లేదు. కానీ అవి ఏవి చెప్పాలి అను అనుకోవటం లేదు. కొంతమంది ఈ కొంతమందికి ఈ వ్యక్తి ఏంటంటే ఒక డివోర్స్డ్ పర్సన్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఒంటరిగా ఉన్నారు, సింగిల్గా ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతానికైతే మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళ జాబు, వాళ్ళ బిజినెస్, వాళ్ళ ప పరువు ప్రతిష్ట దీనిపైనే ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి ఇంకా వేరేమీ ఆలోచన అనేది లేదు. కంప్లీట్ ఫోకస్ వచ్చేసి వాళ్ళ జాబ్ పైనే ఉంది. సో కొంతమందికి ఏంటంటే ఆఫీస్లో వీళ్ళకి అందరూ ఒక హిట్లర్ అన్నట్టుగా పేరు పెట్టేసి ఉంటారు. వెరీ స్ట్రిక్ట్ లీడర్ అనమాట. Very hot and cold person, very manipulative person, very diplomatic person అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి పని రాబట్టుకోవడం అనేది వాళ్ళకి చాలా బాగా వచ్చు అనమాట. సో దానివల్ల ఏంటంటే జనాలందరూ వీళ్ళని వీళ్ళు అమ్మో చాలా స్ట్రిక్టు, ఈ వ్యక్తితో పనిచేయటం కష్టము అన్నట్టుగా కూడా కొంతమంది ఫీల్ అవుతూ ఉండొచ్చు. సరే, ఇప్పుడు వీళ్ళ మనసులో ఉండే భావాలు చూసాము. ఎందుకంటే వాళ్ళు హాట్ అండ్ కోల్డ్గా ఉంటున్నారు మీతోటి. వాళ్ళు ఓపెన్గా మీతో ఏ విషయాలు కూడా చెప్పట్లేదు. కానీ వాళ్ళకి మీతో మాట్లాడాలనుంది, ఒక ఫ్లర్ట్ చేయాలి, రొమాంటిక్గా మాట్లాడాలి అనే కోరిక అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఈ కనెక్షన్కి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఇది ఎటువంటి కనెక్షన్ అయినా అవ్వచ్చు, ఎటువంటి రిలేషన్షిప్ అయినా అవ్వచ్చు. సో దీనికి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Okay, recovery. So ఖచ్చితంగా ఒకవేళ మీరిద్దరూ గనక విడిపోయి ఉంటే గనక మీ ఇద్దరికి రీయూనియన్ జరుగుతుంది. ఈ కనెక్షన్లో రికవరీ అనేది జరుగుతుంది. మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు, మళ్ళీ కలిసి ఒక కొత్త న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. అలాగని నేను చెప్పట్లేదండి, ఏంజిల్స్ చెప్తున్నాయి, యూనివర్స్ చెప్తుంది. So please claim this reading. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి మళ్ళీ వెనక్కి వస్తారు, మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో గాడ్ బ్లెస్ you అండి. రేపటి రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఓకే, మనం ఇప్పుడు క్విక్గా పైల్ నెంబర్ త్రీకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే ఎవరి పర్సన్ పేరైతే కనుక ఆర్ నుంచి జెడ్ వరకు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం. పైల్ నెంబర్ త్రీ చూద్దాము.
సో మీ మనసులో ఉండే ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? కరెంట్ ఎనర్జీస్ ఏంటి? మా వ్యూవర్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? The Tower, Ace of Swords, Wheel of Fortune, bottom of the deck, Page of Pentacles. Okay, so ఇది నాకు ఫ్రెండ్షిప్ లాగా కనిపిస్తూ ఉంది. ఓకే, సో లేదంటే ఒక కొలీగ్ అయి ఉండొచ్చు, ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్గా కనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తి మీకంటే వయసులో చిన్నవారు అయి ఉండొచ్చు, ఎక్కువగా మనీ మైండెడ్ అవ్వచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంతసేపు మెటీరియలిస్టిక్గా ఆలోచిస్తుండొచ్చు, ముందుకు ఎలా వెళ్ళాలి, నేను ఫైనాన్షియల్గా ఎలా స్టేబుల్ అవ్వాలి అనే ఆలోచనలో ఉండొచ్చు. సో చా <coughs> సారీ చాలా మెటీరియలిస్టిక్ పర్సన్ అనమాట. సో వాళ్ళకి తన తనకంటూ తనకి కొన్ని గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ని అచీవ్ చేయాలి అని చెప్పేసి చాలా కష్టపడతారనమాట. కాకపోతే మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సడన్ ఒక పరువు నష్టం అయితే జరిగింది మీ ఇద్దరికి కూడా. అందరికీ తెలిసిపోయే విధంగా మీ ఇద్దరి మధ్యలో ఒక గొడవ అయింది. ఇప్పుడు మీరిద్దరు మాట్లాడుకోవటం లేదు, ప్లస్ మీ వ్యక్తికి మీరంటే ఒక రకమైన కోపం ఉంది, ఎందుకు ఇలా చేశావు అన్నట్టుగా మిమ్మల్ని నిలదీసి అడగాలని ఉంది. సో వాళ్ళకి అసలు ఏంటి ప్రాబ్లం, నీకేంటి అసలు ప్రాబ్లం, నాతో ఎందుకు నువ్వు ఇలా చేసావు, నా పరువు ఎందుకు తీసావు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మీకు ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి, లేదంటే మీకు ఒక మంచి ఆఫర్ ఇవ్వాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. సో ఒక క్లారిటీతో మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ కనెక్షన్లో చాలా గ్రోత్ ఉంటుంది, అంటే ముందు ముందు మీరిద్దరూ కలిసి గ్రో అయ్యే అవకాశం ఉంది. సో మీ ఇద్దరి కనెక్షను అది ఫ్రెండ్షిప్ అయితే కూడా ఏదైతే కూడా గ్రో అయ్యే అవకాశం ఉంది. ఇటువంటి మంచి వ్యక్తిని నేను కోల్పోకూడదు, ఎందుకంటే మీలో ఉండే వర్త్ వాళ్ళు చూసారనమాట. అది మీ మంచి మనసు అవ్వచ్చు, లేదంటే మీ యొక్క సిన్సియారిటీ అవ్వచ్చు, లేదంటే కనుక మీ ఉండే స్కిల్స్ కాన్ఫిడెన్స్ అవ్వచ్చు. సో ఈ వ్యక్తి ఏంటంటే మీతో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్లారిటీతో అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే కోరిక అయితే వాళ్ళకి క్లియర్గా కనిపిస్తూ ఉంది నాకు. కాకపోతే రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇదంతా డివైన్ టైమింగ్లోనే జరుగుతుంది, దేవుడు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు జరుగుతుంది అన్నట్టుగా ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. ఆ డివైన్ టైమింగ్ కోసం అనేది వాళ్ళు చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఓవరాల్గా చూసుకుంటే ఇంత మీ ఇద్దరి మధ్య ఒక డ్యామేజ్ అనేది జరిగితే కూడా వాళ్ళకైతే మీ పైన చాలా మంచి అభిప్రాయమే ఉంది. వాళ్ళకి ఒకవేళ టెంపరీగా కోపం ఉంటే కూడా సో మీతో అది ఎక్కువ కాలం అనేది కోపంగా ఉండలేరనమాట. ప్రస్తుతానికైతే ఒక కన్ఫ్యూజను, ఒక బాధ, రిగ్రెట్ కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అడిగే అవకాశం అయితే ఉంది. అలా అడగాలని అనుకుంటున్నారు. కానీ అలా అదే విధంగా ఒక క్లారిటీ ఇచ్చినాక న్యూ బిగినింగ్ కూడా చేద్దాము అని అయితే అనుకుంటున్నారనమాట. సరే, ఇటువంటి ఈ కనెక్షన్కి మనకి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా పైల్ నెంబర్ త్రీకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Get more information. Okay, so ఒకవేళ మీరు మీ వ్యక్తిని అనుమానిస్తున్నా, లేదంటే ఒక అవమానిస్తున్నా, వాళ్ళని ఏదైనా అనరాని మాటలు అంటుంటే కూడా గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఈ వ్యక్తి గురించి మీరు మోర్ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయండి. అసలు ఈ వ్యక్తి ఎలాంటి వారు, ఎందుకు అలా బిహేవ్ చేశారు అన్నట్టుగా మీరు ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేస్తే కనుక మీకు అప్పుడు నిజానిజాలు అనేవి బయటపడతాయి. అంతేగాని ముందుగానే మీరు వాళ్ళని మంచి అని కానీ చెడు అని కానీ ఒక నిర్ధారణకు అనేది రావద్దండి. సో వాళ్ళ గురించి నా అన్ని విషయాలు తెలుసుకోండి. తెలుసుకున్నాక అప్పుడు మీకు మీకే తెలుస్తుంది వాళ్ళ మంచివారా చెడ్డవారా అని చెప్పేసి. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్ పైల్ నెంబర్ త్రీ. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. So మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.